హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఓకే, ఈ కోడి పుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకి నెమలి ఫ్రెండ్స్. హైటు 22, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 12 నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3800 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి విజయవాడ అండి. కోడిపుంజు అయితే చూసుకోవచ్చు వీడియోలో, డబుల్ బాడీ ఫ్రెండ్స్. అలాగే దీనికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే లేదంట ఫ్రెండ్స్. అలాగే ఈ కోడిపుంజు వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదములు. Thanks friends. జై హింద్.